బాలు అయితే పోలీస్ స్టేషన్కి వచ్చి తన కార్ని డ్రైవర్ని విడిపించుకోవాలని చెప్పి ఇలా అంటూ ఉంటాడు. సార్ అవి ద్రాక్ష పళ్ళు బాక్సులు అని చెప్పి కారులో పెట్టారు సార్, కానీ అందులో మందు ఉందని వాడికి తెలీదు నాకు తెలియదు సార్, మాకు ఇది తెలియకుండానే జరిగిపోయింది, ఇదేదో కుట్ర సార్, మమ్మల్ని దయచేసి వదిలేయండి అని చెప్పి బాలు అంటూ ఉంటాడు. అంద అది విని అక్కడ ఉన్న ఒక ఆయన అయితే ఏంట్రా వినేది అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటాడు. నేను ఎస్ఐ గారితో మాట్లాడుతుంటే మధ్యలో నువ్వెవరు అని చెప్పి బాలు అతన్ని అంటూ ఉంటాడు. ఏంట్రా నన్ను ఎవరు అని అంటావేంటి అని చెప్పి బాలుని చంప మీద కొట్టి అక్కడ ఉన్న లాఠీ తీసుకుని చితగ్గొడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడికి మీనా వస్తుంది. మీనా రాగానే సార్ ఆగండి సార్ ఆగండి అని చెప్పి బాలుని కొట్టకుండా ఆపేస్తుంది. ఇక ఆపగానే అతను నువ్వెవరు మధ్యలో ఆపడానికి అని చెప్పి మీనాపై చెయ్యి ఎత్తుతాడు. చెయ్యి ఎత్తగానే బాలు అతని చెయ్యి అడ్డుకొని ఏంటి నా భార్య పైన చెయ్యి ఎత్తుతావా, నా భార్యపై చెయ్యి ఎత్తడానికి నీకు ఎంత ధైర్యం అని చెప్పి అడ్డుకొని మీనాని కాపాడుతాడు. అది చూసి మీనా అయితే అలా మౌనంగా ఉండిపోతుంది. ఇక బాలు మీనాకేం కాకుండా అలా చూసుకుంటాడు. Thanks for watching friends, please subscribe our channel.